Hi viewers, welcome to 100 TV. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నాడు. హాయ్ అండి, నమస్తే.
నమస్తే.
సో ఈరోజు హైకోర్టు హైడ్రా పైన మాట్లాడుతూ చాలా ఫైర్ అయింది. అసలు ఏమైందండి?
అమీన్పూర్, మొన్న అమీన్పూర్లో ఈ ఇల్లు కూల్చివేతలు అవి జరిగినాయి. చాలామంది నిరాశ్రయులయ్యారు. అంటే వీళ్ళు ఏంటంటే ఈ బస్తీల్లాగా ఉండే అక్కడ కట్టుకునే ఇల్లు వాళ్ళని ఓవర్ నైట్ కూల్చేయటం అంటే ఇప్పుడు జరుగుతుంది అదే.
ఏ
పెద్దవాళ్ళు కొన్ని కూల్చారు. ఆ తర్వాత ఇంకంతా ఈ బస్తీలు వీటి మీద పడి హైడ్రా శని ఆదివారాలు చూసుకొని కరెక్ట్గా కూల్చేస్తున్నారు.
హాలిడేస్ ఉన్నప్పుడు
చాలామంది నిరాశ్రులు అయిపోయి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసి చాలామంది మనం చూస్తుంటే వీడియోలు పిచ్చిగా అమ్మ నా బూతులు తిట్టుకుంటూ వాళ్ళు నిరాశ్రయులైన వాళ్ళు చాలా దారుణంగా బూతులు తిడుతూ కాంగ్రెస్ని రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డిని అందరినీ తిట్టుకుంటూ వాళ్ళు చాలా దారుణంగా ఉంది.
గవర్నమెంట్ని విమర్శిస్తున్నారు.
వాళ్ళ పరిస్థితి కూడా బాగా ఇది ఉంది. సామాన్లు బయటికి తెచ్చుకునే టైం కూడా ఇవ్వకుండా అట్లానే మొత్తం కూల్చేస్తున్నారు. ఈ ఘటన మీద అమీన్పూర్ కూల్చివేతల మీద వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు.
ఓకే.
హైకోర్టు ఇవాళ ఏంటంటే వర్చువల్గా విచారణ చేయబడితే మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్ తహసీల్దార్ ఆఫీసులో వర్చువల్గా కోర్టుకి హాజరైనట్టు వాళ్ళు వర్చువల్గా విచారణకి హాజరయ్యారు. తహసీల్దార్ అండ్ మన రంగనాథ్ గారు. అయితే హైకోర్టు కొన్ని ప్రశ్నలు అడిగింది. మీరు ఇప్పుడు ఈ నోటీసులు గిటీసులు ఇవి వేరే, మానవతా దృక్పథంతో మీరు ఏదన్నా ఒక 3 నెలలు 2 నెలలు టైము ఇవ్వాలి అనేది కూడా ఏమీ పెట్టుకోకుండా వాళ్ళకేమైనా టైం ఇచ్చారా? ఇవ్వకుండా వెంటనే కూల్చివేయటం అవన్నీ ఏంటి? పోనీ మీరు శని ఆదివారాలే లేకపోతే తెల్లారుజామున అర్ధరాత్రులు మోహరించి తెల్లారుజామున నుంచి కూల్చివేతలు బిగించేస్తున్నారు. ఇలా ఎందుకు చేయాల్సి వస్తుంది? వాళ్ళకి నిరాశ్రయులు అవుతారు అని తెలిసినప్పుడు వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేట్ చూసుకునేటట్టు ఏదో ఒక అవకాశం ఇచ్చి చేయాలి.
కొంచెం టైము.
కానీ మీరు పని కట్టుకొని శని ఆదివారాలే చేస్తున్నారు, అలా ఎందుకు చేయాల్సి వస్తుంది? అసలు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఆదివారాలు ఎందుకు పనిచేస్తున్నారు? మామూలుగా ఆదివారాలు ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఎవరికైనా సెలవు ఉంటుంది. ఆదివారాలు కూడా మీరు ఎందుకు పని చేయాల్సి వస్తుంది?
ఈ ఘటన పైన హైకోర్టు చాలా ఫైర్ అయినట్టు కనిపిస్తుంది. సో వస్తున్న న్యూస్ ప్రకారం అయితే ఒక క్వశ్చన్ కూడా ఏంటంటే, మీకు చార్మినార్ పర్మిషన్ నుంచి వెళ్ళి పగలగొట్టేస్తారా అనే విధంగా క్వశ్చన్ రేజ్ చేశారు.
అదే ఇప్పుడు రంగనాథ్ గారిని వివరణ అడిగితే ఈయన వేరే ఏదో అంటే దీని లీడ్గా వేరే సమాధానం ఆయన చెప్పబోతే హైకోర్టు ఏముందంటే మీరు అడిగిన దానికే సమాధానం చెప్పండి, డీవియేషన్ వద్దు, మేము ఏమైతే ప్రశ్న అడుగుతున్నామో దానికి స్ట్రైట్ సమాధానం చెప్పండి అని అడిగితే ఈయన ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు మేము కూల్చివేత చేపట్టడం జరిగిందని చెప్పారు. దానికి కోర్టు వారు ఏమన్నారంటే, ఎంఆర్ఓ గారి ఆదేశాలు ఉంటే చార్మినార్ని కూడా కూల్చేస్తారా మీరు అని అడిగారు. మీరు ఇప్పుడు ఈ ఓవర్ నైట్గా శనివారాలు ఆదివారాలు పెట్టుకొని చేస్తే ఏదో కక్ష సాధింపు లాగానో, లేకపోతే మీరు ఈ మీ రాజకీయ నాయకులను ఉన్నతాధికారులను వాళ్ళని ఏదో తృప్తిపరచడానికిను వాళ్ళ కోసం పనిచేసినట్టు ఉంది. కానీ మీరు ఇది అన్ని చోట్ల ఇట్లానే చేస్తున్నారు అన్ని విషయాల్లోనూ. వీళ్ళంటే ఏమి అడగలేక ఒకవేళ రోడ్డు మీద ఏదో వాళ్ళు చేసుకొని ఇల్లు కట్టుకొని ఉన్నవాళ్ళు వాళ్ళంటే నిస్సాయంగా ఉంటారు కాబట్టి రాజకీయ నాయకుల మెప్పు కోసం ఇలా మీరు ఏమైనా కూల్చివేతలు చేస్తున్నారా, ఇటువన్నీ మానుకుంటే బాగుంటుంది. మీరు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వెళ్ళినా మీరు అట్లా ఒక నిరాశ్రయులు అవటం, జీవించే హక్కు వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళని రోడ్డు మీదకి లాగేసే హక్కు మీకు ఎక్కడ ఉంటుంది? ఏదైనా చట్టబద్ధంగా చేయండి. కొన్ని స్టేలు ఉన్నవి కూడా కూలగొట్టారనేది వాళ్ళ దృష్టికి, కోర్టు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. స్టే ఉన్నప్పుడు స్టే వెకేట్ అవుతుందా లేదా ఏదైనా కానీ కోర్టు వారి పరిధిలో ఉంటుంది కాబట్టి మా కన్సర్న్ కూడా లేకుండా వెకేట్ అయిందా లేదా అని మీకు విపరీత అధికారాలు మీకు ఎవరిచ్చారు, మీ అధికారాలు ఏంటి అసలు, మీకు ఇచ్చిన జీవోలో మీకు అధికారాలు ఎట్లా ఇచ్చారు, మీరు వాటిని అతిక్రమించి కూడా వెళ్తున్నట్టు మాకు ఇప్పుడు అనిపిస్తుంది.
సమాచారం.
ఆ ఉద్దేశంతో కోర్టు వారు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు సమగ్రంగా దీని మీద ఒక రిపోర్ట్ ఇమ్మన్నారు, ఈ కూల్చివేతలు కానీ వీటి మీద. దాన్ని బట్టి తదుపరి మేము ఈ విచారణ చేయబట్టడం జరిగింది. దాని మీద తదుపరి ఉత్తర్వులు ఇస్తాము. అప్పటి వరకు మీరు ఈ దీనికి సంబంధించి ఒక నివేదిక మాకు ఇవ్వాలి, రిపోర్టు అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు హైడ్రా తాత్కాలికంగా నిలిచిపోయినట్టేనా?
మీకు నిన్న చూసుకుంటే మనం నిన్న మీటింగ్లో వీళ్ళు ప్రభుత్వం కూడా వీళ్ళు మంత్రులు కానీ ముఖ్యమంత్రి వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు హైడ్రా ఒకవేళ మనం ఇట్లానే ఇప్పుడు చాలా చోట్ల మీకు ఈ కొన్ని ఏరియాల్లో జనాలు చాలామంది రివర్స్ అవటము, ఇట్లా వాళ్ళు చాలా బాధ వ్యక్తం చేయటము, కొన్ని వీడియోలు చూస్తే సామాన్య ప్రజలు కూడా అవి చూసిన వాళ్ళకి చాలా బాధపడుతూ వాళ్ళు గవర్నమెంట్ మీద కూడా వ్యతిరేకత బాగా పెరిగిపోయింది రోజు రోజుకి.
బాధాకరంగా ఉంది.
ఈ పరిస్థితుల్లో వీళ్ళు చూసుకొని హైడ్రా మీద ఎంతకన్నా ముందుకు వెళ్ళటం మనం మంచిదా కాదా అని ఆలోచనలు పడ్డారు.
ఓకే.
ఈ కూల్చివేతల గురించి దీని మీద కొంత మినహాయింపిద్దాము, లేకపోతే కొన్నాళ్ళు దీన్ని ఇట్లా జరుపుకుంటూ అంటే వాయిదా వేసుకుంటూ కొన్ని రోజులు ఏదన్నా తాత్కాలికంగా ఎటువంటివి తీసుకొని జాగ్రత్తలు ముందుకెళ్దాము, లేదంటే ఈ నిరాశ్రయులైన వాళ్ళకి ఏదైనా ఇంకోటి ఆల్టర్నేట్గా ఏదన్నా ఒకటి చూపించి, ఏదైనా ఒక ప్లేస్ చూపించి, గవర్నమెంట్ జాగాలు ఎక్కడున్నాయో వాళ్ళకి ఏదైనా ప్లేస్ చూపించి ప్రత్యామ్నాయం చూపించి ఆ తర్వాత ముందుకెళ్దామా, ప్రస్తుతానికైతే ఈ జోరు తగ్గిద్దామనే ఉద్దేశంతోనే వాళ్ళు మాట్లాడుకున్నట్టు మనకి అయితే తెలుసు.
సార్ ఆల్టర్నేటివ్. అంటే చాలా మంది మాకు గవర్నమెంటే పర్మిషన్ ఇచ్చింది, మాకు అక్కడ అన్నీ ఉన్నాయి, కరెంట్ బిల్ అన్నీ పే చేస్తున్నాం, అయినా కూడా మా ఇల్లు పడగొట్టారని చెప్పి విమర్శిస్తున్నారు. అంటే గవర్నమెంటే కావాలని చేపిస్తుందా?
అంటే కోర్టు వారు అది కూడా అడిగారు. ఇప్పుడు అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎవరైనా రిజిస్టర్ చేస్తేనే వాళ్ళు అక్కడ భూమి రిజిస్టర్ చేసుకున్నారు, అధికారులు పర్మిషన్ ఇస్తేనే అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఈ పరిస్థితుల్లో మీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అదే శాఖల పట్ల మీకు సమన్వయం సరిగా లేకుండా మీరు జనాలను ఇబ్బందికి గురి చేస్తున్నారు. వాళ్ళ పర్మిషన్లు అవి తీసుకొని అన్నీ కట్టినప్పుడు ఓవర్ నైట్ మీరు వచ్చి కూలగొడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు సమన్వయం మీ దగ్గర లోపించింది, దాన్ని సరి చేసుకోకుండా ఇట్లా కూల్చివేతలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి కోర్టు వారు అభిప్రాయపడింది.
Okay, thank you so much Mahesh గారు.
Thank you.